khamam జిల్లా పెనుబల్లి మండలం టేకులపల్లి గ్రామంలో స్వతంత్ర అభ్యర్థిగా గాయం శ్రీను నామినేషన్ వేయడం జరిగింది. ఈ సందర్భంగా గాయం శ్రీను మాట్లాడుతూ, నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. అలాగే ఎంతో నమ్మకంగా ఉన్నాను. నాకు టికెట్ ఇవ్వకపోయినప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ నేను కాంగ్రెస్ కార్యకర్తని. గ్రామంలో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించేందుకు అలాగే గ్రామాభివృద్ధికి తోడ్పడి సహకరించాలన్న నా ఆలోచన ఇటువైపు స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేయడానికి గల ప్రధాన కారణం. మా గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. నేను సర్పంచ్గా గెలుపొంది ఈ గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలన్నదే నా లక్ష్యం అని అన్నారు.
Welcome to star9 న్యూస్కి స్వాగతం. నేను మీ సునీత. ఈరోజు మనం పెనుబల్లి మండలం టేకులపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఇండిపెండెంట్గా నామినేషన్ వేసినటువంటి గాయం శ్రీను గారు ఇక్కడ ఉన్నారు.
శ్రీను.
వారితో కొన్ని మాటలను చర్చించుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
అయితే మీరు ఇలా ఇండిపెండెంట్గా వేయడానికి గల రీజన్స్ ఏంటంటారు?
ప్రత్యేకంగా గ్రామాభివృద్ధి.
ఓకే.
పోయిన గత 5 ఇయర్స్ బ్యాక్ దీన్ని మా టేకులపల్లి విలేజ్ని ఏకగ్రీవం చేసుకున్నాం.
ఓకే.
ఏకగ్రీవం చేయటం వల్ల ఆ 5 ఇయర్స్లో ఎటువంటి అభివృద్ధి లేదు అసలు.
ఓకే.
ప్రెసిడెంట్ని అడగటానికి కూడా నాకు ఓటేశారా అనే పరిస్థితికి వచ్చేసింది.
ఓకే.
ఆ ఏకగ్రీవం ఎవరు చేశారు, ఎందుకు అయింది అన్నది కూడా జనాలకు అర్థం కాలేదు.
ఓకే.
దాన్ని ఖండించడానికే నేను ఏకగ్రీవం అవసరం లేదని చెప్పి ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కళ్ళు ఓటేసుకోవాలి, ఆ ఓటుని వినియోగించుకోవాలి.
అవును.
అది కాక గ్రామంలో ఎటువంటి అభివృద్ధి లేదు. ఈ 6 ఇయర్స్ 7 ఇయర్స్ అవుతుంది దగ్గర దగ్గరగా.
ఓకే.
6 ఇయర్స్ నుంచి ఎటువంటి అభివృద్ధి కూడా ఏమీ చేయలేకపోయారు అసలు.
ఓకే.
అది గవర్నమెంట్ ఇవ్వలేకపోయిందా, వీళ్ళు చేయలేకపోయారో మాకు అర్థం కాలేదు అసలు. దాని గురించి చెప్పేవాళ్ళు కూడా లేరు. ఆ పంచాయతీకి వచ్చిన నిధులు ఏంటి, ఆ పంచాయతీలో ఎట్లా ఎక్స్పెండిచర్ చేశారు, వాటిని దేనికి దేనికి వాడారు అని అసలు ఎటువంటిది లేదు.
ఓకే.
ప్రస్తుతం కూడా టేకులపల్లి విలేజ్లో తాగునీరు లేదు, వాడుకునే నీరు లేదు ఎక్కడా కూడా. మీరు యాక్చువల్లీ ఇప్పుడు ఆన్ the స్పాట్లో అంత రిస్క్లో ఉన్నారు టేకులపల్లి.
ఓకే. ఓకే.
వాళ్ళకి ఏదన్నా చేయాలన్నదే ధ్యేయంగా గోలుగా పెట్టుకొని నేను దీంట్లో దిగాను.
ఓకే. అంటే ఈ ఇన్ని ఇయర్స్లలో ఈ గ్రామం అభివృద్ధి పదంగా వెళ్ళలేదు, ఎలాంటి సౌకర్యాలు లేవు అనేసి మీ ఉద్దేశం.
అవును.
సో ప్రజలకు ఏదో చేయాలన్న సంకల్పంతో మీరు ఇండిపెండెంట్గా నామినేషన్ వేయడం అనేది జరిగింది అని అంటారు.
అవును.
ఓకే. ఇంకా ఇప్పుడు ఇండిపెండెంట్గా నిలబడ్డారు, ఎలా ఉంది అని అంటారు?
గ్రామంలో సరైన సపోర్ట్ లేదు నాకు ప్రస్తుతానికైతే.
ఓకే.
అయినా కానీ గ్రామ అభివృద్ధి కోసం నేను తోడ్పడతాను, దానికోసం కృషి చేస్తాను. గెలిపే ధ్యేయంగా దిగాను, గెలవకపోయినా బదలేదు నాకు.
ఓకే.
ఎందుకంటే జనాల్లో దానికి మేలుకొలుపు, జనాల్ని మోటివేట్ చేద్దామనేదే నా ఫస్ట్ టార్గెట్.
ఓకే. ఫస్ట్ ఒక మార్గాన్ని చూపించాలి.
నేను నాకు గెలిపే ధ్యేయం కాదు, భగవంతుడి దేవాలు గెలిపిస్తే ఈ టేకులపల్లి అభివృద్ధికి నేను తోడ్పడతా 100% లేని పక్షంలో మళ్ళీ కూడా నేను ప్రతిపక్షంలోనే ఉండి ఈ గ్రామాన్ని అభివృద్ధి కోసం పోరాడతా తప్పితే వేరే ఏం లేదు.
ఓకే. ఓకే.
నేను
ఓకే సార్. సార్ అయితే మీరు ఇంతకు ముందు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారనమాట, అభ్యర్థిగానే ఉన్నారు.
అభ్యర్థిగా కాకుండా ఇప్పుడు ఉన్న ప్రస్తుత నాయకుల కంటే కూడా ముందు, అంటే నేను 12 సంవత్సరాల క్రితం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీయే.
ఓకే.
పోయిన గత ఎంపీటీసీకి కాంగ్రెస్ బీఫామ్ తీసుకొని టేకులపల్లి టీసీలో ఎంపీటీసీలో కనగాల సురేష్ గారి మీద పోటీలో నిలిచాను నేను.
ఓకే.
గత పోయిన ఎంపీటీసీ అప్పుడు నేనే అభ్యర్థిని, ఎంపీటీసీ అభ్యర్థిని నేనే ఇక్కడ.
ఓకే.
అప్పుడు కూడా జనాలు ఏంటంటే ఆ అధికార పార్టీ హవాలో ఉంది, బీఆర్ఎస్కి చేసుకున్నారు, బీఆర్ఎస్ గెలిచింది, గెలిచి అలాగే అయిపోయింది.
ఓకే.
కానీ నేను పార్టీని వీళ్ళే, అదే పార్టీలో కొనసాగించా.
Okay.
సంభాని చంద్రశేఖర్ గారితో ఆయన అడుగుజాడలో తిరిగాను.
Okay.
తర్వాత ఆయన బీఆర్ఎస్కి వెళ్ళిపోదామని సండ్ర వెంకటేరయ్య గారితో మమేకం అవుదామన్నారు, కానీ నాకు నచ్చలేదు అది.
Okay.
కానీ రాగమయి మేడం గారితో తిరిగి టేకులపల్లి బూత్ మేనేజ్మెంట్ చేసి Ragamayi గారి గెలుపులో నేను కూడా ఒక పాత్ర పోషించాను టేకులపల్లిలో.
Okay. Okay. Very nice.
తర్వాత వాళ్ళకు అనుగుణంగానే నడిచాను.
Okay.
కానీ రామసహాయం రఘురామరెడ్డి గారికి కూడా బూత్ మేనేజ్మెంట్ చేసి ఆయన గెలుపులో నేను కూడా కీలక పాత్ర పోషించాను. ఇక్కడ MP గారికి కూడా చేశాను నేను.
Okay.
ఇక్కడికి వచ్చేసరికి లోకల్ బాడీకి వచ్చేసరికి నన్ను యాక్సెప్ట్ చేయట్లేదు.
Okay.
లోకల్ బాడీకి వచ్చేసరికి ఇక్కడ ఉన్న నాయకులు నాకు యాక్సెప్ట్ చేయట్లేదు.
Okay.
అది ఏంటన్నది నాకు అర్థం కావట్లేదు. నేననేది జనాల్ని మనం జనాలకి ఏదైనా చేయాలనే తాపత్రయంతో నేను రాజకీయ ప్రవేశం చేశాను.
Okay. ఓకే. సార్, ఇప్పుడు మీరొక్కరే ఇలా లేరు. ప్రతి గ్రామంలోకి వెళుతుంటే ప్రతి గ్రామానికి ఒక రెబల్గా, ఇండిపెండెంట్గా నిలబడడం అనేది జరిగింది. ఎందుకు అని అంటే ఇలాంటి పరిస్థితి ఈ యొక్క నియోజకవర్గంలో ఎందుకు వచ్చింది అని అంటారు?
నియోజకవర్గం అంతా ఉన్న సంగతి అయితే నాకంత ఉద్దేశం లేదు. కానీ ఈ పెనుబల్లి మండలంలో మాత్రం ఆ వ్యతిరేకత ఉంది, ఎంతో కొంత ఉంది.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఈ లోకల్ నాయకుల వల్లే, ఈ లోకల్ నాయకులు తన స్వార్థానికే చేసుకుంటున్నారు తప్ప ప్రజలకు ఉపయోగపడే మేలుకొల్పేది ఏం లేదు వీళ్ళు.
ఓకే. ఓకే.
దీనివల్ల గవర్నమెంట్ కూడా ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు చేసే ఇవన్నీ ఈ అక్రమార్కాల పనులు మొత్తం కూడా రేపు గవర్నమెంట్ మీద పడే అవకాశం కూడా ఉంటుంది.
అవును. సార్, ఇప్పుడున్న ప్రభుత్వం ఎట్లా పనితీరు, దాని పనితీరు ఎట్లుంది అని అంటారు?
పనితీరు ఓకే, బాగుంది. కానీ అవి సామాన్యుడికి అందేసరికి విలేజ్లో ఉండే కార్యకర్తలు దాన్ని పూర్తి స్థాయిలో చేయలేకపోతున్నారు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఏదో ధనార్జనకి వాళ్ళు చేసుకోవడం తప్పితే పూర్తి స్థాయిలో పేదోడికి అందట్లేదు. Congress government well and good.
Okay.
Congress government చేసే పథకాలంటే నాకు చాలా ఇష్టం.
Okay.
నేను ఇవాళ కాదు, 15 years నుంచి కూడా కాంగ్రెస్ అభిమాని. వీళ్ళు ఎవరూ కూడా మోయలేని సమయంలో సింగిల్గా నేను కాంగ్రెస్ జెండాను మోసాను.
Okay. Very nice.
సింగిల్గా జెండా మోస్తే నన్ను చూసి విలేజ్ జనం కూడా నవ్వారు నన్ను చూసి. అయినా కానీ నేనేం బాధపడలేదు.
Okay. Back స్టెప్ అనేది వేయలేదు అసలు.
ఇవాళ వేయలేదు, అసలు ఎక్కడా కూడా రాజీ పడలేదు నా చరిత్రలో.
ఓకే.
ఇవాళ కూడా కాంగ్రెస్నే నమ్ముకున్నా, కానీ నన్ను కాంగ్రెస్ గుర్తించలేదు. అయినా నాకు బాధ లేదు.
ఓకే.
అయినా నేను బీఆర్ఎస్కి వెళ్తాను అంటలేదు. అయినా కానీ కాంగ్రెస్ రెబల్గానే ఉన్నా. ఇవాళ కూడా నేను బీఆర్ఎస్ సపోర్ట్ తీసుకోలేదు. పోరాటం చేస్తున్నా, గెలుపు అనేది భగవంతుడు ఇచ్చేది. మన ప్రయత్నం మానవ ప్రయత్నం చేస్తాం.
అవును సార్. సార్, ఇప్పుడు ఈ గ్రామంలో ఉన్న ప్రజలకు మీరైనా ఏదైనా విజ్ఞప్తి చెయ్యాలని అనుకుంటున్నారా?
విజ్ఞప్తి అంటే ఎప్పుడూ కూడా ఒకే విధంగా ఉండటం వల్ల ఏమి సాధించింది ఏం లేదు.
అవును.
నియంత పరిపాలన అంటే ప్రజలకు అది అర్థమైందో లేదో కానీ ఒక బానిసత్వ బతుకిది.
అవును.
మనకి ప్రజాస్వామ్యం ఇచ్చింది, మా అంబేద్కర్ గారికి ఇచ్చింది ఏంటంటే ఓటు హక్కు ఇచ్చాడు.
అవును.
ఆ ఓటు హక్కుతో ఎంత గొప్పవాడినైనా తల వంచవచ్చు. అది వినియోగించుకోండి. టేకులపల్లి గ్రామ ప్రజలకు నేను ఒకటే చెప్తున్నా, మీ చేతిలో ఆయుధం ఉంది.
ఓకే.
ఆ ఆయుధాన్ని వినియోగించి మంచి మార్గాన్ని ఎంచుకోండి.
ఓకే.
బానిసత్వ బతుకుల్ని తుంచేయండి.
ఓకే.
ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. గ్రామాన్ని వెలుగుబాటలో అభివృద్ధిలో తీసుకెళ్ళి అన్ని సౌకర్యాలు కల్పించి మీ మన్నలు పొందుతాను.
సార్, ఇప్పుడు మీకు ఈ యొక్క రాజకీయపరమైన అనుభవం ఏమైనా ఉందా? లేకపోతే మీకు ఈ ప్రజలకి న్యాయం చేయాలి, ఈ ప్రజల కోసం ఇంతగా పాటుపడే ఆలోచన వచ్చిందనంటే బ్యాక్‌గ్రౌండ్ ఏమైనా ఉందంటారా?
యాక్చువల్గా మా నాన్నగారు ఎక్కువ విప్లవ భావాలు గల వ్యక్తి. ఎందుకంటే ఒకళ్ళ దగ్గర బానిస బతుకులు బతకడానికి ఒప్పుకునే వ్యక్తి కాదు మా నాన్నగారు ఫస్ట్ నుంచి కూడా.
Okay.
మా నాన్నగారు అప్పట్లోనే రెబల్గా ఇక్కడ పంచాయతీలో పోటీ చేసి వైస్ ప్రెసిడెంట్ అయ్యారు మా నాన్నగారు.
Okay.
తర్వాత 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో జలగ వెంకట్రావు గారు ఇక్కడ మనకి ఎమ్మెల్యే గారు. అప్పుడు మా అమ్మగారు ఇక్కడ గంగదేవిపాడు టేకులపల్లి టీసీకి మెజార్టీతో గెలిచారు మా అమ్మగారు.
Okay. హ్మ్.
మా అమ్మగారు ఎంపీటీసీగా కాంగ్రెస్, మేము ఎప్పటి నుంచో కాంగ్రెసే స్వామి సార్.
ఓకే. ఓకే.
మేము ఎప్పటి నుంచో కాంగ్రెస్లోనే ఉన్నాం, ఇప్పుడు కూడా కాంగ్రెస్లోనే ఉన్నాం.
ఓకే.
కాంగ్రెస్ పార్టీకే మేము కట్టుబడి ఉన్నాం ఎప్పుడు కూడా. ఇప్పుడున్న రాజకీయ నాయకులు మా ఊర్లో ఉన్న రాజకీయ నాయకులు మొత్తం కూడా మేము ఈ కాంగ్రెస్లో ఉండగానే అన్ని పార్టీలు తిరిగి వచ్చి మళ్ళీ కాంగ్రెస్కి వచ్చారు.
హుహు. కానీ మీరు ఫస్ట్ నుంచి అట్లనే ఉన్నారు.
ఫస్ట్ నుంచి కాంగ్రెస్లో 2004 నుంచి కాంగ్రెస్లోనే ఉన్నాం. ఇప్పుడు 2025లో కూడా నేను కాంగ్రెస్కే చేశాను, మేడం గారికి చేశాను, రామ్ సాయి రఘురారెడ్డి గారికి చేశాను. నేను కూడా రెబల్గానే చేశాను తప్పితే నేను పార్టీని వీడను.
Okay.
Congress పార్టీకే కట్టుబడి ఉంటాను, వాళ్ళ అడుగుజాడలోనే ఉంటాను.
Okay.
నాకు ఒక అవకాశం ఇవ్వమన్నాను, ఇవ్వలేదు. దానికోసం ప్రయత్నం చేస్తున్నాను.
Okay. Thank you sir.
టేకులపల్లి గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. నా పేరు గాయం శ్రీనివాసు. నేను మీ అందరికీ తెలుసు. నేను ప్రస్తుతానికి పంచాయతీ సర్పంచ్ అభ్యర్థులలో నేనున్నాను. నాకు కత్తెర గుర్తు ఇచ్చారు. మీ అమూల్యమైన ఓటుని కత్తెర గుర్తుకు వేసి నన్ను గెలిపించండి. మీకున్న సమస్యల్ని నా సమస్యలుగా భావించి మన టేకులపల్లి గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని నా సమస్యలుగా భావించి, తాగునీటి సమస్య, డ్రైనేజీ సమస్య, కోతుల బెడద, మీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే వరి పండించుకున్న రైతుల్ని వాటిని అమ్ముకునే మార్గాన్ని, వాటిని ఆరబెట్టుకోవడానికి కూడా ప్రదేశాన్ని నేను అరేంజ్ చేస్తాను. మీకు ఏ బాధ వచ్చినా లోకల్లో ఉండి మీకు విన్నంటే నేను ఎప్పుడు మీ అడుగుజాడల్లోనే ఉంటాను. నన్ను ఒక్కసారి మీరు ఆశీర్వదించి మీ అమూల్యమైన ఓటుని నాకు కత్తెర గుర్తు మీద వేసి నాకు అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.
Okay, thank you sir. మీరు కోరుకున్నట్టుగానే ఆ దేవుడి దయ వల్ల మీరు సక్సెస్ఫుల్గా ఈ యొక్క మీ గ్రామంలో ఉన్న ప్రజలందరి ఆశీర్వాదాలతో మీరు